హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నా ఛానల్ గ్రోత్ అయిన వాళ్ళు అవుతారు. ఎవరికి అవసరమో మన వీడియోస్ వాళ్ళ దగ్గరికి వెళ్తాయి, వాళ్ళకు మీరు తెలియకుండానే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే అందుతాయి. ఓకేనా? ఓకే. అయితే వీడియో కంటెంట్ ఏంటి అంటే, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా, ఓకే, ఒక సిచ్యువేషన్ మీకు నచ్చిన వాళ్ళు కానీ, మీకు ఇంట్లో వాళ్ళతో కానీ, మీ బ్రదర్స్తో కానీ, మీ పిల్లలతో కానీ, మీ హస్బెండ్తో కానీ, వాటెవర్ ఏదైనా సరే ఒక టవర్ మూమెంట్ వస్తుంది. మనకు తెలియకుండానే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని జరుగుతుంటాయి. బట్ ఎందుకు వచ్చింది, మీ సిచ్యువేషన్ ఏంటి, ఆ టవర్ మూమెంట్ ఎందుకు వచ్చింది, దానివల్ల మీరు ఏం నేర్చుకున్నారు, మీ లైఫ్లో ఏం జరగబోతుంది, టవర్ తర్వాత వచ్చేది ఏంటి అనేది మనం చూద్దాం. ఓకేనా? కంటెంట్ ఇది. Spirit and guidance ancestors video చూస్తున్న మా వ్యూవర్స్కి టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది, ఇది మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అయితేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు. ప్రతి ఒక్కరికి టవర్ మూమెంట్ వస్తుంది, అది అది రావాల్సిందే, జరగాల్సిందే, దాని ద్వారా మనం ఒక లెసన్ నేర్చుకోవాల్సిందే. ఓకేనా? Get ready. అయితే కొంతమంది పర్సనల్గా వీడియోస్ రకరకాలుగా సెవెన్ చక్ర హీలింగ్ కానీ, మన లైఫ్లో గ్రోత్ కోసం వీడియోస్ కానీ, మీ కెరియర్ కానీ, ఇలా రకరకాలుగా మనం చేసుకోవచ్చు. అవి చేస్తే పొరపాటున కూడా వ్యూస్ రావు, ఎవరు చూడరు. మనకి లైఫ్లో కెరియర్ చాలా ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంట్, ప్రశాంతత ఇంపార్టెంట్, పీస్ ఇంపార్టెంట్, మనం ఎలా ముందుకెళ్ళటం ఇంపార్టెంట్, హీల్ అవ్వటం ఇంపార్టెంట్, సెవెన్ చక్రాస్ ఎలా బ్యాలెన్స్ తీసుకొచ్చుకోవాలి, ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఇవన్నీ ఇంపార్టెంటే. కానీ బట్ అవి చేద్దాం అనుకుంటే చూడరు కదా, సబ్జెక్ట్నే అలాంటి సబ్జెక్ట్ మీకు నచ్చవు కదా. Okay, get ready. మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. Thank you universe. Gratitude, gratitude, gratitude. మీ లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది? కొంతమందికి టవర్ మూమెంట్ రావటం వల్ల మీకు ఒక డేర్ వచ్చేసేసింది, మీ లైఫ్లో ఒక అద్భుతం జరిగింది. ఒక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది టవర్ మూమెంట్. ఎప్పుడు టవర్ వచ్చిందంటే బ్యాడ్ అనే కాదు, ఆలోచించండి, ఓకేనా? ఒక టవర్ వల్ల లెసన్ నేర్చుకుంటారు, ఒక టవర్ వల్ల హీల్ అవుతారు, ఒక టవర్ వల్ల జ్ఞానోదయం అవుతుంది, ఒక టవర్ వల్ల లైఫ్లో మనుషులంటే ఏందో తెలిసి వస్తుంది, ఇలా జరుగుతుంటుంది, ఓకేనా? సో ఇప్పుడు మీకు ఈ టవర్ వల్ల మీ లైఫ్లో మీ పార్ట్నర్ని ఎంచుకున్నారు కొంతమంది, మీకు ఎవరు కావాలో ఎవరు వద్దో చూస్ చేసుకున్నారు, ఒక ధైర్యాన్ని కూడా తీసుకొచ్చుకుంటున్నారు, స్ట్రెంగ్త్ని తీసుకొచ్చుకుంటున్నారు, ఇంట్యూషన్ పవర్ పెంచుకుంటున్నారు. మీకు మీరు ఏ విధంగా బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలో కూడా ఆలోచిస్తున్నారు, ఓకేనా? ఇది వీడియో చూసే టయానికి. So spirit and guidance ancestor చెప్పండి యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది, సడన్గా దేనివల్ల జరిగింది, టవర్ తర్వాత వీళ్ళ లైఫ్లో జరిగేది ఏంటి చెప్పండి universe. Spirit and guidance ancestors చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Please universe, please guide me, యాక్యురేట్గా ఆన్సర్ ఇవ్వండి, షో మీద ఆన్సర్ ప్లీజ్ ఇవ్వండి. మీరు ఇచ్చే సమాధానం కోసం వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది చెప్పండి యూనివర్స్. రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల మనుషులు, రకరకాల అపార్థాలు, వీళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది చెప్పండి యూనివర్స్. ఈ శబ్దాలు, ఈ కుక్కలు, ఈ బండ్లు, ఈ మనుషులు, ఏదైనా చేద్దామనుకుంటే కూడా, ఓకేనా? విపరీతమైన ఆ టవర్ మూమెంట్ వల్ల నిద్ర లేకపోవటము, ఏడవటము, సాడ్, ఓకేనా? గతంలో నుంచి బయటకు రాలేకపోవటము, హీల్ అవ్వలేకపోవటము, ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి, ఓకేనా? ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. ఈ టవర్ మూమెంట్ అనేది మిమ్మల్ని చాలా చాలా మీ పట్ల చాలా పనిచేసింది, ఓకే? చాలా అంటే మెంటల్గా వీక్ అయిపోయారు, ఫిజికల్గా వీక్ అయిపోవటము, గతంలో నుంచి బయటకు రాలేకపోవటం, మీకు నచ్చిన వాళ్ళని పదే పదే తలుచుకునటం, వాళ్ళ పిక్స్ చూడటం, వాళ్ళ వాయిస్ వినటం, వాళ్ళను పదే పదే మిస్ అయిపోవటం, ఇలా అనేది మీకు టవర్ మూమెంట్ వల్ల మీ లైఫ్లో జరిగింది, ఓకేనా? సరే, మరి ఎందుకు జరిగింది అంటే కొంతమందికి ఇక్కడ వచ్చేసేసి మీరు ఒకే సైకిల్ రిపీట్ చేయటం, ఓకేనా? ఒకే సైకిల్ రిపీట్ చేయటం, on and off, on and off. దానివల్ల మీరు ఒక లెసన్ నేర్చుకోరు, లైఫ్లో గ్రోత్ ఉండదు, ముందుకు వెళ్ళలేరు, ఇలా అయితే రకరకాలుగా ఉంటుంది. సో టవర్ మూమెంట్ జరగటం వల్ల ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అనేది మనం దీని గురించి ఇందులో నుంచి కూడా తీద్దాం, క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం.
ఈ డాగ్స్ చూడు ఎలా శబ్దాలు చేస్తున్నాయో. Spirit and guidance ancestor video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది? సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ టవర్ మూమెంట్ జరగటం వల్ల వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఏ లెసన్ నేర్చుకున్నారు? ఓకే, ఈ టవర్ మూమెంట్ వల్ల వీళ్ళు ఏం లెసన్ నేర్చుకున్నారు? వీళ్ళు లైఫ్ లెసన్ నేర్చుకున్నారా? అదే ప్యాటర్న్ రిపీట్ అవుతుందా? వీళ్ళకి మనుషులు అంటే ఏందో తెలిసి వచ్చేసిందా? సిచ్యువేషన్ అంటే ఏందో తెలిసి వచ్చేసిందా? Thank you universe, gratitude gratitude gratitude. మీకు కనిపిస్తుందేమో చూద్దాం. ఓకే, ఇక్కడ మనకి మీ లైఫ్లో సడన్గా టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది, దేనికి జరిగింది, దానివల్ల మీరు ఏం నేర్చుకున్నారు, ఏ లెసన్ నేర్చుకున్నారు, మీ లైఫ్ ఎటువైపుకి వెళ్తుంది, ఇది మన కంటెంట్. ఓకేనా? సో మీరు ఈ టవర్ మూమెంట్ ఎందుకు జరిగింది అంటే కంప్లీట్గా మీ రిలేషన్ కాస్త డెత్ అయిపోయింది, కంప్లీట్గా మొత్తానికి మీరు చీటింగ్ గురయ్యారు ఒక సినారియో. ఓకే, చీటింగ్ గురైపోయారు. మీరు అందులో నుంచి కోలుకోవాలి అని అంటే ఒక డార్క్నెస్లో ఉన్నారు, ఒక భయానికి గురయ్యారు. ఇక్కడ వీడియో చూస్తున్న వ్యూవర్స్ మనీ పరంగా లాస్ అయిపోయారు, ఒక ఎమోషనల్ పరంగా లాస్ అయిపోయారు. మీ లైఫ్లో వచ్చిన పర్సన్ కంప్లీట్గా మీ దగ్గర నుంచి లవ్ని కానీ, కేరింగ్ కానీ, మనీని కానీ, టైంని కానీ, అన్ని ప్రతీది మీ దగ్గర నుంచి తీసుకెళ్లారే కానీ మీకు వన్ పర్సెంట్ కూడా వాళ్ళు మీకు ఏది తిరిగి ఇచ్చింది లేదు. ఓకేనా? ఏది మీకు తిరిగి ఇచ్చింది లేదు. మీకు ఇచ్చింది ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ఒక డార్క్నెస్, ఒక వెయిటింగ్ ఎనర్జీ, ఓకే, లో ఎనర్జీ, కంప్లీట్గా సొసైటీకి ఒక బ్యాడ్ నేమ్, ఇలా ఒక కుటుంబంలో నుంచి కుటుంబానికి లో చెడ్డ పేరు, ఇలాంటివే మీకు తీసుకొచ్చారు. ఓకే, అలాంటి పరిస్థితిలో ఉన్న మీరు ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు కంప్లీట్గా ఒక సినారియో మటుకు హీల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఒక సినారియో. ఇంకో సినారియో ఈ డెక్ నుంచి తీసిన ఏమో చాలా, ఇది ఎవరి ఎనర్జీయో తెలీదు, బట్ దీని గురించి కాస్త బెటరే. ఓకేనా? సో సిక్స్ సెవెన్ నైన్ స్వార్ట్స్తో మీరు ఈ మధ్య కాలంలోని కొంచెం ఎంత కాదనుకున్నా కొన్ని పీడ కొన్ని పీడకలలు, పీడ లాంటి మనుషులు ఎంత వద్దనుకున్నా లైఫ్లోకి వస్తూనే ఉంటారు, జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తూనే ఉంటుంది.
దేనికి వాళ్ళతో వన్ పర్సెంట్ కూడా యూజ్ ఉండదు. ఓకే, వాళ్ళు లైఫ్లో మీ దగ్గర నుంచి ప్రేమను కానీ, మీ వాళ్ళ వాళ్ళ ఫిజికల్ నీడ్స్ కానీ ప్రతిదీ మీ దగ్గర నుంచి తీసుకున్నారే కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏది రాదు. ఎస్కేప్ అవుతూనే ఉంటారు, మీ నుంచి ఎస్కేప్ అవుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకు అలాంటి వాళ్ళు ఒక ప్యూర్ సోల్ని ఏడిపిస్తున్నారు అంటే అది మీరు గత జన్మలో చేసుకున్న సుకృతం. వాళ్ళకు యూనివర్స్ లెసన్ నేర్పిస్తుంది, వాళ్ళనే వదిలిపెట్టదు. బట్ కాకపోతే మీరు ఒక హీల్ అవ్వాలి కదా, మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, మీకు బాధ్యతలు ఉంటాయి, మీకు హెల్త్ ఖరాబ్ అయిపోతుంటుంది, సొసైటీలో నేమ్ పాడైపోతుంటుంది, ఇలా రకరకాలుగా ఇలాంటివి మీకు గిఫ్ట్ ఇచ్చేసి వాళ్ళకే వాళ్ళు వాళ్ళకు తోచిన వా లైఫ్లో వాళ్ళు లీడ్ చేస్తుంటారు, వాళ్ళకు నచ్చిన దాంట్లోనే ఉంటారు. అవసరం ఉంటే ఒక రకం, అవసరం లేకపోతే ఒక రకం, ఇట్లా రకరకాల మనుషులు ఉంటారు. అలాంటి మనుషులతో కూడా లీడ్ చేస్తున్నారు అని అంటే మన లైఫ్లోకి మనమంటే ఏందో తెలియజేసే వాళ్ళు కొందరు వస్తారు, మనల్ని మనల్నిగా నిలబెట్టే వాళ్ళు కొందరు వస్తారు, మనల్ని ఏలెత్తి చూపే వాళ్ళు కొందరు వస్తారు, మనల్ని పొగడ్తలో ముంచే వాళ్ళు కొందరు వస్తారు, మీ నుంచి ఎమోషనల్గా అన్నీ లాస్ చేసే వాళ్ళు కొందరు వస్తారు. ఇలా రకరకాల మనుషులు, రకరకాల ప్యాటర్న్స్, రకరకాల సిచ్యువేషన్స్. ఓకే, సో ఇక్కడ ఈ సినారియో వచ్చేసేసి కంప్లీట్గా హీల్ అవుతున్నారు. ఓకేనా, కంప్లీట్గా హీల్ అవుతున్నారు, మీ లైఫ్లో గ్రోత్ చూడబోతున్నారు. ఓకే, మీ లైఫ్లో గ్రోత్ టవర్ మూమెంట్ వచ్చిన తర్వాత లైఫ్లో దాదాపు మినిమం ఒక టెన్ మంత్స్ నుంచి విపరీతంగా ఏడవటం, బాధపడటం, ఒక nine months ten months years కూడా కనపడుతుంది. ఇక్కడ ఒక ఒక సినారియో వచ్చి ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా పనికి మళ్ళీ రిలేషన్ కోసం వెంపర్లాడి వెంపర్లాడి అలసి సొలిసిపోయి కూడా ఉన్నారు. ఇక్కడ ఏజ్ పరంగా చూస్తే ట్వంటీ ప్లస్, థర్టీ ప్లస్ ఉంది, ఫార్టీ ప్లస్ ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ కూడా కనపడుతుంది మనకి. ఓకే, సో దీనివల్ల ఏంటి అని అంటే కొంతమంది హీల్ అవుతున్నారు కంప్లీట్గా, సిచ్యువేషన్స్ పక్కకు పెడుతున్నారు, సెల్ఫ్ గ్రోత్ పైన పెడుతున్నారు. ఓకే, సెల్ఫ్ గ్రోత్ పైన పెడుతున్నారు, మనీ పరంగా పెడుతున్నారు. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే పర్సన్ కొత్త ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అనేది జరగడానికి చాలా దగ్గరలో ఉంది. ఆల్రెడీ కొంతమందికి మ్యారేజ్ ఫిక్స్ అయ్యి ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ కోసం కూడా చూస్తున్నారు. ఓకే, కంప్లీట్గా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీరున్నారు. ఒక సినారియో ఒక సినారియో వచ్చేసి మీకు వీడియో చూస్తున్న వాళ్ళకి వాళ్ళు టారో రీడర్స్ అయి ఉండొచ్చు, ఒక చర్చిలో ఫాదర్ అయి ఉండొచ్చు, ఒక ఇంట్యూషన్ పవర్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే మీరు ఎలా అంటే పైకి ఎంత స్ట్రాంగ్గా కనపడుతున్నా మీ లోపల ఆ గతం తాలూకు, ఆ టవర్ తాలూకు పెయిన్ అనేది మీ లైఫ్లో అలానే ఉండిపోయింది. ఎంత హీల్ అవుతున్నా కూడా, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా కూడా కొన్ని సిచ్యువేషన్స్ అలా వెంట పడుతూనే ఉంటాయి. ఓకే, అయితే టెన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా గ్రోత్ చూస్తున్నారు మా ఈ టవర్ మూమెంట్లో. మనీ అర్చ అచీవ్మెంట్ చేయటము, మనీని ఎక్కువగా మీరు సంపాదించటము, మనీ గ్రోత్ ఇక్కడ చాలా కనపడుతుంది. హీల్ అవ్వండి. హీల్ అవ్వటం వల్ల, గతాన్ని వదిలేయటం వల్ల లైఫ్లోకి ఇప్పుడు ఒక స్టోరేజ్ ఉంటుంది, ఒక బాక్స్ ఉంటుంది. సో ఎనీథింగ్ ఒక బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్లో మొత్తం పనికి మళ్ళీ చెత్త చెదారం అన్నీ ఉంటే దాన్ని ఒక్కొక్కటిగా తీసేసేస్తేనే కొత్తవన్నీ నింపుకోగలుగుతాం. ఓకేనా? అలాగే మీ లైఫ్లో మీ మనసులో పనికి మాలిన చెత్త, పనికి మాలిన మనుషులు, స్వార్థమైన మనుషులు, ఉపయోగం లేని మనుషులు ఏదైనా సరే అలాంటి వాళ్ళని ఎడంకాలతో తన్ని పక్కకు పంపించేసేయండి. ఓకేనా? అలాంటి వాళ్ళని పక్కకు పంపించేసేసి కొత్త ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, కొత్త ధనాన్ని క్లెయిమ్ చేసుకోండి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయ ప్రయత్నం చేయండి, హీలింగ్ చేసుకోండి, మెడిటేషన్ చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి, మీకు నచ్చిన బుక్స్ చదవండి. ఓకే, ఇలా అయితే చేయండి. దానివల్ల లైఫ్లో మనీ గ్రోత్ చాలా చూస్తారు. అయితే ఇక్కడ టవర్ మూమెంట్ జరిగిన తర్వాత ఇక గ్రోత్ అవుతుందా అవ్వదా, మళ్ళీ ఆ మీ మళ్ళీ ఆ పర్సనే వస్తారా రారా? ఎందుకంటే ఆ సిచ్యు మీరు వాళ్ళు చీట్ చేశారని తెలుసు, ఒక సెల్ఫిష్ అని తెలుసు, వాళ్ళతో ఉపయోగం లేదని తెలుసు, అయినా ఆ పర్సన్ కోసమే వెయిట్ చేయటం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కోసం క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారా, మళ్ళీ లైఫ్లోకి వస్తారా అని ఆలోచించటం. ఎంతమందిలో ఉన్నా ఏం చేస్తున్నా మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ గురించే మీరు ఆలోచిస్తుంటారు. చీటింగ్ గురయ్యారు కదా, అలాంటి చీటింగ్ చేసే వాళ్ళే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏది ఆలోచిస్తారో అలాంటి వాళ్ళే మీరు అట్రాక్షన్ చేసుకోగలుగుతారు. ఓకేనా? ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. టెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ten of pentacles, ten of cups. మీరు మీ హస్బెండ్ కోసం చూస్తున్నారా, మీ వైఫ్ కోసం చూస్తున్నారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం చూస్తున్నారా, మీకు దగ్గర వాళ్ళే మిమ్మల్ని చీట్ చేశారు. ఓకేనా? అలాంటి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా, ఎంత హ్యాపీగా ఉన్నా ఏం చేస్తున్నా మీకు మిస్ అయిన ఎనర్జీయే కనపడుతుంది తప్ప మిమ్మల్ని మిమ్మల్ని గుర్తించి మీకు ఒక సంతోషకరమైన ఒక ఒక ప్లెజెంట్లో ఉండే ఒక ఫ్యామిలీ కూడా మీకు దగ్గర కావాలని చూస్తున్నా మీరు దాన్ని చూడట్లేదు. గతం తాలూకు cheating, cheating, cheating. Hanged man situation clarification ఇవ్వని జస్టిస్ గట్టిగా మీ సోల్ కోరుకుంటుంది. ఇంత చీటింగ్ గురయ్యాను, ఇంత నాకు నేను ఇంత లాస్ అయిపోయాను, మరి నాకు డెస్టినీ నాకు జస్టిస్ చేస్తుందా చేయదా, నేను బయట పడతానా పడనా అని మీ సోల్తో, ఓకే, మీ హార్ట్తో, మీ సోల్తో యూనివర్స్కి కనెక్ట్ అయిపోతున్నారు మీరు. టూ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. సో ఇక్కడ మనీ పరంగా ఇక్కడ చాలా వస్తుంది మనకి. ఓకే, మనీ పరంగా గ్రోత్ అనేది షూర్గా బ్యాలెన్స్ వస్తుంటుంది, గ్రోత్ వస్తుంటుంది. ఈ టవర్ మూమెంట్ వల్ల మీరు ఒక మంచి లెసన్ నేర్చుకున్నారు. గతాన్ని వదిలేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. చీటింగ్ చేసిన వాళ్ళని వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, వాళ్ళకి thanks చెప్పుకోండి, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి కూడా సారీ చెప్పుకోండి. ఎందుకనంటే వాళ్ళ వల్లే కదా ఒక లెసన్ నేర్చుకుంటుంది, వాళ్ళ వల్లనే కదా మీరు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నేర్చుకుంటుంది.
ఓకే, ఇదైతే మీరు దీనివల్ల ప్రతి ఒక్కరూ లైఫ్లో టవర్ మూమెంట్ జరగాల్సిందే. అది స్టడీ పరంగా జరగాల్సిందే, హెల్త్ పరంగా జరగాల్సిందే, రిలేషన్ పరంగా జరగాల్సిందే, మనీ పరంగా జరగాల్సిందే. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు లైఫ్లోకి వస్తుంటారు, లెసన్ నేర్పిస్తుంటారు. మనం ఏంటో తెలియజేసేలా మనల్ని మనల్ని స్ట్రాంగ్గా నిలబెట్టేలా, మనమే ఎదుటి వాళ్ళ వల్ల మనం స్ట్రాంగ్గా నిలబడేలా చూపించినందుకు, ఒక దారి చూపించినందుకు వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసి సరే సిక్స్ ఆఫ్ కప్స్కు ఏంటి అని అంటే మీ లైఫ్లో మీరు లెసన్ నేర్చుకున్నది ఒక చిన్ననాటి స్నేహితుడా, లేదనుకుంటే మీ ట్ర మీ క్రష్, లేదనుకుంటే మీ క్లాస్మేట్, మీ కాలేజ్మేట్, ఎనీథింగ్ ఎవరైనా ఉండుంటే వాళ్ళ ద్వారా కూడా మీరు లెసన్ నేర్చుకున్నారు. ఓకేనా? సో మీరు ఒక ఎదుటి వాళ్ళతో చీట్ అయ్యి చీటింగ్ గురైపోయి ఒక టవర్ మూమెంట్ చూసినందుకు, ఇంత మంచి లెసన్ నేర్చుకున్నందుకు thank you universe, gratitude gratitude gratitude. ఇలాంటి వాళ్ళను కూడా మన లైఫ్లో పంపుతున్నందుకు కూడా మనం వాళ్ళకి రుణపడి ఉండాలి. ఎందుకు అనంటే ఒక్క మనకు మనకు లెసన్ అనేది మనం నేర్చుకోలేం, అలాంటి మనుషుల ద్వారే మనం లెసన్ నేర్చుకుంటాం. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసేస్తే మనకి ఇక్కడ వృషభం, కన్యా, మకర రాశులు చాలా కనపడుతున్నారు. మేషం, సింహ, ధను రాశులు, కర్కాటక, మీనా, వృశ్చిక రాశి, మిథునం, తులా, కుంభరాశి. ఇక్కడ టెన్ టెన్ అనే నెంబర్ ఎక్కువ కనపడుతుంది గైస్. మీరు టెన్ టెన్ అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ కూడా రాయండి. సో టవర్ మూమెంట్ వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ వచ్చినందుకు ఇంత మంచి లెసన్ నేర్చుకున్నారు. ఓకే, ఈ టవర్ మూమెంట్ జరిగిన తర్వాత ఇంకా వీళ్ళ లైఫ్లో మరి ఓల్డ్ పర్సనే వస్తారా, ఓల్డ్ మనుషులే వస్తారా? పర్సన్స్ అంటే ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, ఓకే, ఎనీథింగ్ ఎవరైనా కావచ్చు. మళ్ళీ వాళ్ళే వస్తారా, కొత్త సైకిల్ స్టార్ట్ అవుతుందా? చెప్పండి universe, spirit and guidance ancestors. మీకు ఇంట్యూషన్ పవర్ చాలా పెరగడానికి చాలా అంటే చాలా పెరుగుతుంది. ఆ టవర్ మూమెంట్ వల్ల ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవ్వటం, దైవానికి చాలా దగ్గర అవ్వటం, ఎక్కువ పూజలు పునస్కారాలని, టెంపుల్స్ అని, ఎందుకంటే హీల్ అవ్వాలి కదా, ఒక లెసన్ నేర్చుకున్నారు, అందులో నుంచి బయటపడాలి కదా. కొంతమంది పైకి చెప్పుకోలేని బాధ, కొంతమంది చెప్పుకో చెప్పుకుంటే ఏమైపోతుందన్న బాధ, కొంతమంది అర్థం చేసుకుంటారని బాధ, కొంతమంది అర్థం చేసుకోలేరు వేలెత్తి చూపుతారన్న బాధ, రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల మనుషులు, రకరకాల ప్రాబ్లమ్స్. ఓకే, మరి అవన్నీ ఎవరితో చెప్పుకుంటాం? యూనివర్స్తో చెప్పుకుంటాం. ఓకేనా? మాలాంటి టారో రీడర్తో చెప్పుకుంటారు. టవర్ మూమెంట్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత ఇంకేం లెసన్ నేర్చుకుంటున్నారు? దీనివల్ల దీనివల్ల ఓల్డ్ సైకిల్ రిపీట్ అవుతుందా, న్యూ సైకిల్ రిపీట్ అవుతుందా? చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ యాక్యురేట్గా నాకు సమాధానం ఇవ్వాలి.
ఓకే, ఓల్డ్ సైకిలే రిపీట్ అవుతుందా, న్యూ సైకిల్ రిపీట్ అవుతుందా? శ్రీమాత్రే నమః. టవర్ మూమెంట్ వల్ల judgement. Last one more card please. So ఈ టవర్ మూమెంట్ జరిగినందుకు ఒక లెసన్ నేర్చుకున్నారు కాబట్టి, ఒక నిండుకుండా అని అంటారు చూసారా, తొమకకుండా అంటే నిండు బిందె నీళ్ళు తొమకకుండా అంటే అటు ఇటు బ్యాలెన్స్ పడిపోకుండా స్టడీగా ఎలా ఉంటారో మీరు అలా ఉండడానికి చాలా చాలా ఇక్కడ మనకు కనపడుతుంది. ఓకేనా? ఒక లెసన్ వల్ల, ఒక టవర్ మూమెంట్ వల్ల. సో ఇక్కడ విక్టరీ సాధిస్తారు లైఫ్లోన, కెరియర్లోన, హెల్త్ పరంగా మీరు చాలా లో ఎనర్జీకి వెళ్ళారు. ఓకేనా? లో ఎనర్జీకి వెళ్ళారు. హై ప్రిస్టెస్తో ఇంట్యూషన్ పవర్ అనేది మెడిటేషన్ ద్వారా, టెంపుల్స్కి వెళ్ళటం ద్వారా, ఒక మంచి మాటలు వింటున్న ద్వారా, ఒక మంచి ప్రవచనాలు వినటము, లేదనుకుంటే జపం చేయటము, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటము, ఇలా చేయటం వల్ల మీరు ఒక మీ పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు క్లెయిమ్ చేసుకుంటారు. ఓకేనా? మీ ఆరా అనేది చాలా పాజిటివ్గా రాబోతుంది. మీ మనకు ప్రతి ఒక్కరికి ఒక ఆరా ఉంటుంది, గమనించండి. మీరు లో ఎనర్జీలో ఉన్నారా మీ బాడీ లాంగ్వేజ్ చెప్తుంది. మీరు మంచి స్ట్రెంగ్త్తో కూడగట్టుకొని ఉన్నారా మీ బాడీ లాంగ్వేజ్ చెప్తుంది, మీ ముఖ కవలికలు చెప్తుంటాయి. ఇక్కడ మీరు గమనించేసైతే the star పక్కన దీని చుట్టూతో ఉన్నది ఒక ఆరా. ప్రతి ఇప్పుడు దేవుడి ఫోటోలో కూడా వెనకాల ఒక ఎల్లో కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది, దాన్నే ఆరా అంటారు. ప్రతి ఒక్కరికి మనకు కూడా ఒక ఆరా ఉంటుంది. పర్పుల్ కలర్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది. సో ఆరా గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఆరా అనేది ఇప్పుడు మీరు ఎలా అంటే ఇక్కడ మీకు ఎల్లో కలర్ ఇంపార్టెంట్ అయిన కలర్ అయి ఉండొచ్చు. ఎల్లో కలర్ ఎక్కువ యూజ్ చేయండి. ఎల్లో కలర్ అనేది ఏంటి అని అంటే బ్రైట్, ఓకే, లైఫ్ని బ్రైట్, హెల్త్ పరంగా బ్రైట్. అయితే ఇక్కడ మీరు గమనించేసేసేస్తే ఒక రిలేషన్ గ్రోత్ లేదు, హెల్త్ గ్రోత్ లేదు, మీరు బ్యాలెన్స్గా ఆలోచించట్లేదు. సో ఈ టవర్ మూమెంట్లో హీల్ అవ్వటం, కంప్లీట్గా హీల్ అవ్వటం, మీ బాడీ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, ఒక వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, మనీ పరంగా కాన్సన్ట్రేషన్ చేయటం, మీ ఫేస్లో ఒక గ్లో రావటం, మీ బాడీ లాంగ్వేజ్లో ఒక ఎలా అంటే చాలా ఎనర్జీ ఉండటం. ఓకేనా? దీనివల్ల మీకు ఈ టవర్ మూమెంట్ వల్ల ఇలా అయితే మీకు జరగబోతుంది. మీకు జడ్జిమెంట్ రాబోతుంది. మీరు చేసుకున్న గుడ్ కర్మ, బ్యాడ్ కర్మ, దాన్ని బట్టి మీ లైఫ్ లీడ్ చేయవలసి వస్తుంది. ఓకేనా? గ్రోత్ కనపడుతుంది, చాలా గ్రోత్ కనపడుతుంది. ఒక టవర్ మూమెంట్ అనేది ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండాలి. ఇంతకు మించి ఏం జరుగుతుంది, కానీ ఏది జరిగినా మన మంచికి అని చెప్పేసానని మనం లెసన్ ఎప్పటికప్పుడు లెసన్ నేర్చుకుంటూనే ఉండాలి.
ఓకేనా? ఈ రోజుతో ఎండ్ అయ్యేది ఏది ఉండదు. ఎప్పటికప్పుడు రోజు మన నిద్ర లేవటం ఎలాగో, పడుకునటం ఎలాగో, ఒక లెసన్ నేర్చుకునటం కూడా అలానే ప్రతిరోజు ఒక లెసన్, పిల్లలతో ఒక లెసన్, హస్బెండ్తో ఒక లెసన్, ఇష్టమైన వాళ్ళతో ఒక లెసన్, ఇరిగింటి వాళ్ళతో, పొరుగింటి వాళ్ళతో, తోడబుట్టిన వాళ్ళతో, ప్రతి ఒక్కరితో ఒక లెసన్ నేర్చుకుంటూనే ఉంటాం. ప్రతిరోజు పుడుతూ చస్తూనే ఉంటాం. సో ఈ టవర్ మూమెంట్ వల్ల లైఫ్లో ఒక లెసన్ నేర్చుకున్నారు, చక్కగా హీల్ అవుతున్నారు, చక్కగా ఒక లైఫ్ మీద ఒక పట్టు సాధిస్తున్నారు. దానికి టవర్ మూమెంట్ వచ్చినందుకు ఆ టవర్ మూమెంట్కు కారణమైన వ్యక్తులకి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? ఇప్పుడు అవుట్కమ్ చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి, గైడెన్స్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః. ఏంటి హై ప్రిస్టెస్ వస్తుంది? ఫేస్కు మాస్క్ తీసేసేయండి. ఏదైనా సరే చక్కగా తల వంచేసేసుకోండి, తగ్గినంత మాత్రాన తప్పేమీ లేదు. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు చక్కటి గైడెన్స్ ఇవ్వండి universe. King of swords, okay, the chariot. ఇందులో నుంచి కూడా మనం మంచిగా ఒక త్రీ కార్డ్స్ తీసుకుందాం. ఓకే, ఈ కార్డు, ఈ డెక్ ఎందుకు ఊరికే యూజ్ చేస్తానో తెలుసా? పర్సనల్ రీడింగ్కి వాడి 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 ఆ కార్డ్స్ నాతో అలా చక్కగా మాట్లాడతాయి. ఎన్ని డెక్స్ ఉన్నా, ఒక ఎనిమిది తొమ్మిది డెక్స్ ఉన్నా కూడా ఏంటో వాటిని టచ్ చేయను, నా చేతులు దీని మీదకే పోతున్నాయి. అవి చాలా ఓల్డ్ అయిపోతున్నాయి. ఓల్డ్ అయ్యే కొద్దీ వాటికి పవర్ ఎక్కువ పెరుగుతుంటుంది. మా ఎప్పుడు అదే డెక్ యూజ్ చేస్తుందనని అలా కూడా డౌట్ వస్తుంటుంది జనాలకి. మనుషులు కదా, పిచ్చి పిచ్చి ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన డౌట్స్, పనికి మాలిన క్వశ్చన్స్ ఇలా వస్తుంటాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఓకే, గైడెన్స్ ఇవ్వండి universe. Death, death, nice nice. Okay, కంప్లీట్గా డబల్ డెత్ వచ్చేసిందంటే మీరు మీరు పడుతున్న బాధ, మీ మానసిక వేదన, మీ మీరు కారుస్తున్న కన్నీరు ఏదైనా సరే ఎంతో బాధపడుతున్నారు. ఈ వీడియో చూసేవాళ్ళు చాలా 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 బాధపడుతున్నారు. ఒక్కొక్కరు ఆశీర్వాదం అయితే నాకు మీ దగ్గర రీడింగ్ తీసుకున్నాక, మిమ్మల్ని అప్రోచ్ అయ్యాక ఎంత హీల్ అవుతున్నాం మేడం, మేమంటే ఏందో మీరు చక్కగా చెప్తున్నారు, మమ్మల్ని హీల్ చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ అందుతున్నందుకు thank you, thank you, thank you, thank you so much మా. ఓకేనా? ప్రతి ఒక్కరు మనుషులమే, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ద్వారా లెసన్ నేర్చుకుంటూనే ఉంటాం. మీ ఆశీర్వాదం ఎప్పుడు నా పైన, నా కుటుంబం పైన, నా పిల్లల పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా. Thank you మా, thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు వయసుతో సంబంధం లేకుండా మీ ఆశీర్వాదం ఎప్పుడు నాకు ఇస్తున్నందుకు thank you మా, thank you so much. Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు చక్కగా ఒక సందేశం పంపించండి ఏంజల్స్. ఏడిపించే వాళ్ళే కాదు, బ్లెస్సింగ్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అపార్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక్క జీవితంలో ఎంతమంది క్యారెక్టర్స్ పోషిస్తుంటారో చూడండి. Success, super. Thank you, thank you angels, gratitude. If you believe me, నమ్మమంటున్నారు, నమ్మండి గ్యాస్. ఓకే, ఇక యూనివర్స్ చక్కగా సందేశం మనకి ఏమనిస్తుంది అని అంటే, మీ పవర్ పెంచుకోండి. కంప్లీట్గా డెత్ అయిపోయింది, ఏది సమాప్తం అవ్వదు. నేను ప్రతిదీ నేను చెప్తూనే ఉంటా. ఈరోజు ఈ సిచ్యువేషన్ ఇలాంటి టైం వచ్చింది, ఓకే లీవ్ it, కానీ ముందుకు వెళ్ళిపోదాం అనుకొని చక్కగా ఒక శాసించే సిచ్యువే ఒక శాసించే పొజిషన్లో మీరు ఉండండి. గతాన్ని వదిలేయండి. ఇక్కడ చూడండి, గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ ఏజ్ ఎంతైనా ఉండొచ్చు, అఫ్కోర్స్ మనకు ఏజ్ వచ్చేసేసి మన బాడీకి, మన సోల్కి కాదు. ఓకేనా? చక్కగా ఏజ్ ఎంతైనా సరే వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, పరిగెత్తడం ఆపేసేయండి. గ్రోత్ అవుతుందా అవదా ఆపేసేయండి. ఆల్రెడీ ప్రతి ఒక్కరి లైఫ్లో గ్రోత్ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. గతాన్ని వదిలేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. చక్కటి మాటలు వింటుండండి. ఓకేనా? సక్సెస్ఫుల్ బాట అనేది మీకు చెంతన ఉంటుంది, నమ్మండి అని చెప్తున్నారు. ఓకే, పరిగెడుతుంటారు. ఇక్కడ చారియట్తో ఎంత చక్కగా పరిగెడుతుంటారో, గుర్రం వేసేసుకొని రథాన్ని వేసుకొని, అలా మీ జీవితంలో పరిగెత్తడం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఒక టవర్ మూమెంట్ జరగటం వల్ల, రకరకాల మనుషులు రావటం వల్ల మనకు లెసన్ నేర్పించినందుకు వాళ్ళకు గ్రాటిట్యూడ్, ఇంకోసారి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. చక్కగా ప్రశాంతంగా హార్ట్ఫుల్గా ఒక్కసారి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసేసి, ఓ ఇందుకొచ్చావా నా లైఫ్లోకి, ఇందుకొచ్చారా మీరు ఇంత చక్కటి లెసన్ నేర్పించడానికి, అయితే thank you, thank you, thank you so much, gratitude, gratitude అని చెప్పుకోండి. ఇదండి మీకు టవర్ మూమెంట్ జరిగిన తర్వాత మీ లైఫ్లో జరగాల్సినవి, జరగబోయేవి. ఇది జనరల్ రీడింగ్. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Eight seven one two nine seven zero five eight ఫోర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling. Thank you, bye.